చంద్రశేఖర్ యాదవ్ నూట ఇరవై ఏడు అందరూ కూడా మొత్తం చేస్తున్నాం ఏర్పాటుగిరి మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ అభయ స్వామి ఆశీస్సులతో ఎమ్మక్షరారెడ్డి గారు రాయవరం గ్రామ మండలం నాగర్ జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి వేల ఆరు వందల యాభై తొమ్మిది के आई है क्या भाई चलो सादा सा बना दो नहीं है ना पत्थर एक फेस सफेद ना रेडिक చౌదరి గారు కొండూరు జిల్లా వారి నాలుగు వేల ఐదు వందల తొంభై ఏడుగుల ఒక్కల రెండవ బొమ్మ చేస్తున్నారు ఆ యొక్క రెండవ బహుబతి నలభై వేల రూపాయల మొత్తాన్ని కోనెంపల్లి పెద్దబొప్పని రెడ్డి కోనేంపల్లి పెద్దమొప్పని రెడ్డి మన అంకె 10 10 10 10 10 10 10 10 10 సాధించే సాధించేవారు చంద్రగోపుల్ రెడ్డి గారు కొల్లంపల్లి గ్రామం చిత్తూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా నాలుగు వేల ఐదు వందల అడుగుల దురానికి లాగి మూడవ సత్యేశ్వర యొక్క మూడవ ముప్పై వేల రూపాయల మొత్తాన్ని అచ్చుతాపురం కోసినేపల్లి బ్రదర్స్ దామోదర్ రెడ్డి గారు అందజేస్తున్నారు నాలుగో బహుమతి సాధించిన వారు కంటి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో శ్రీనివాసరావు గారు మునుగోడు గ్రామ అమరావతి మండలం గుంటూరు నాలుగు వేల మూడు వందల యాభై ఏడుల ఏరీచు లాగి నాలుగో బహుమతి సాధించారు సాధించినారు రాయవర గ్రామం లింగాల మండలం నాగర్కర్మం జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి రెండు వందల ఇరవై ఐదు లాగా ఐదో బహుమతిని ఆ యొక్క ఐదవ పదివేల రూపాయలు పొందండి మహదేవ రుద్రదేవ এইগুলো আইনা পড়া আইনা পড়া ধরে ধরে হোটেল গ্যাস হোটেল 4 5 হসস্কো বাবা আর আলো বন্ধ তো ঠিক আছে মা అన్నాయ్ బై ఆర్ఓ ప్రైస్ కు విఆర్ పను కెష్ వల్నండి అయ్యో ఆరేలు పై కొడర్ కాపొనేడి రైట్ నమస్కారం కమరావు కమరావు గుజే గుండు సావి తలకై దేక్తారు సావి కొడర్ కాష్ కొడరే కొపూర్ సినిమా సాలార్ ముందుగోడ అమరావతి మండలం గుంటకొల్ల వాడ చేత రేయ్